ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా మీడియా పనిచేయాలని mp raghunandan rao అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో స్వతంత్ర న్యూస్ ఛానల్ నూతన క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. స్వతంత్ర న్యూస్ ఛానల్ ఏర్పడిన అనతి కాలంలోనే అత్యంత ప్రజాదరణ పొందిందని తెలిపారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ స్వతంత్ర సామాన్యుడి న్యూస్ ఛానల్గా అత్యంత ప్రజాదరణ పొందిందని అన్నారు. ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, స్వతంత్ర ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
పట్టుకోరు అందరు పట్టుకో. కానీ ఏదో ఒక పేజ్ పట్టుకోరు, కొంచెం వెడల్పు ఉండదు మళ్ళీ. దా బాబు, నువ్వు లీడర్ కాదు దా.
లేదన్న, ఆయన బీఆర్ఎస్ డబ్బులు పంచిండు రాదన్న.
పట్టుకోరు అందరు పట్టుకో. కానీ ఏదో ఒక పేజ్ పట్టుకోరు, కొంచెం వెడల్పు ఉండదు మళ్ళీ. దా బాబు, నువ్వు లీడర్ కాదు దా.
లేదన్న.